జగన్ మోహన్ రెడ్డి పైన, వైసీపీ ఎమ్మెల్యేల పైన షర్మిల గారు ఒక ప్రశ్న అయితే సంధించారు. దానివల్ల ఏంటి ఆ ప్రశ్న, ఏంటి, ఏమి, ఎందుకు, ఆ ప్రశ్నలో ఎంత నిజముంది, దీనిపైన మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అసెంబ్లీలకి వెళ్ళేటువంటి ధైర్యం లేని వారు అందరికి కూడా పదవులు ఎందుకు అని కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన, అలాగే వైసీపీ నేతల పైన కూడా షర్మిల గారు కామెంట్ చేశారు. అంటే మీరందరూ కూడా రాజీనామా చేయాలి అంటూ కూడా ఏపీ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారు ధ్వజమెత్తారు. అయితే పార్టీ ఓబీసీ సెల్ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితమైనటువంటి నాగరాజు, అంటే సొంటి నాగరాజు గారు ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో మచిలీపట్నంలో ఆమె మాట్లాడడం జరిగింది. అయితే సభకు ముఖ్య అతిథిగా హాజరైనటువంటి షర్మిల గారు మాట్లాడుతూ, మన దేశానికి బీసీ ప్రధాని కావడం గర్వకారణమే, అయితే బీసీలకు ఆయన చేసిందేమీ కూడా లేదనేసి కూడా ఆమె ధ్వజమెత్తారు. 2019 ఎన్నికలకు ముందు కులగణన చేస్తామని ఆర్థిక మంత్రి అంటే కేంద్ర మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కులగణనకు బీజేపీ పార్టీ వ్యతిరేకమనేసి కూడా మార్చారు. అంటే భారతీయ జనతా పార్టీ బీసీల పైన కపట ప్రేమ చూపిస్తుందనేసి కూడా చెప్పుకొచ్చారు. అంటే బీసీలను మోదీ ఒక ఓట్లేసేటువంటి ఒక యంత్రంలాగా మాత్రమే చూశారనేసి, నా బీసీలు నా బీసీలు అన్న జగన్ గత 5 ఏళ్లలో వారి కోసం ఏం చేశారు? 5 ఏళ్లలో 75,000 కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని, 45 ఏళ్ళు దాటిన బీసీ మహిళలకు 75,000 వరకు కూడా ఇస్తామని చెప్పుకొచ్చారు. ఈ డబ్బులన్నీ కూడా ఏం చేశారు అని కూడా జగన్మోహన్ రెడ్డి పైన మండిపడ్డారు. బీసీ అభ్యున్నతికి 10 సూత్రాలతో మాస్టర్ ప్లాన్ తెస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ మాటలను ఎప్పుడు నిలబెట్టుకుంటారు అని కూడా ప్రశ్నించారు. అలాగే బీసీల సంక్షేమానికి కృషి చేసినటువంటి నాయకుడు కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే కూడా ఆమె గుర్తు చేశారు. అయితే బీజేపీ జగన్ అంటే వీళ్ళ యొక్క పొత్తుకు సంబంధించి కూడా షర్మిల గారు కామెంట్ చేయడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు అలాగే బీజేపీతో అక్రమం పొత్తు పెట్టుకుంటే గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి అదే పార్టీతో అక్రమమైనటువంటి పొత్తు కూడా పెట్టుకున్నారని కూడా షర్మిల గారు విమర్శించారు. గత 5 ఏళ్లలో జగన్ 35,000 కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపైన అధిక భారాన్ని కూడా మోపారని కూడా ధ్వజమెత్తారు. ఇప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా ఈ 5 ఏళ్లలో 17,000 కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు భారాన్ని ప్రజలపైన మోపిందనేసి కూడా దానికి సిద్ధంగా ఉంది అనేసి కూడా ఆమె ఆరోపించారు. గత 5 ఏళ్లలో ఏపీకి చేసింది ఏమీ కూడా లేదనేసి కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏపీకి చేసింది ఏమీ లేదంటూ కూడా చెప్పుకొచ్చారు. బీజేపీకు ఊడిగం చేస్తున్నారని, 10 కొత్త పరిశ్రమలు కూడా చేయలేకపోయారనేసి కూడా ఆమె ఆరోపించారు. అలాగే ఇక్కడ ఏపీలో కుల గణనకు సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది. అంటే బీసీల సంక్షేమానికి కాంగ్రెస్ కట్టుబడి ఉంటుందనేసి కూడా షర్మిల అన్నారు. గణన చేస్తేనే రాష్ట్రంలో ఏ సామాజిక వర్గానికి చెందిన వారు ఎంతమంది ఉన్నారో తెలుస్తుందని, అప్పుడు బీసీలకు న్యాయం చేసేందుకు కూడా వీలవుతుందనేసి కూడా చెప్పడం జరిగింది. ఏపీలో కుల గణన జరపాలనేసి కూడా కూటమి ప్రభుత్వం, ఆ ప్రభుత్వాన్ని కూడా షర్మిల గారు డిమాండ్ చేశారు. మరి ఈ డిమాండ్లు అటు జగన్మోహన్ రెడ్డి గారి పైన, చంద్రబాబు నాయుడు గారు అంటే కూటమి ప్రభుత్వం పైన, బీజేపీ పైన ఏం చేసిన వ్యాఖ్యల పైన మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.